బొగ్గలు పట్టుకోవడం అది ఇది నానా బీభత్సం చేస్తున్నాడు సార్. ఇప్పుడు ఏం చేయాలి సార్? అతనికి మీరు కొంచెం బుద్ధి చెప్తారేమో అని మీ దగ్గరికి వచ్చాను సార్.
అది చేసుకున్నాడు, బుగ్గల గిల్లుడు, ఆమె ఏడ్చుకుంటే అంత బాధపడుతుంది. తన మీద చేతులు వేసేది ఎక్కడిది?
ఏం చేసుకుంటావు? చేతులు ఏమని చెప్పింది మీకు? ఏమని?
అగో నీ ముందరనే చెప్తుంది, అగో ఏడ్చుకుంటే నీ ముందే చెప్పింది. ఎన్ని లక్షలు ఇచ్చి, లక్షలు ఇచ్చింది అమ్మ, ఎన్ని లక్షలు ఇచ్చిందని చెప్తున్నా.
ఎప్పుడు పడితే అప్పుడు ఎన్నిసార్లు ఇచ్చిన అడుగు ఇంటికి
మీ తరపు
వాళ్ళ పని మీదనే నీకు లాభం వస్తుంది.
పని మీదనే మరి ఎంత ఇస్తారండి? జీతం ఇస్తారు పని మీద చేస్తే.
మరి ఎందుకు ఇస్తున్నావు బ్రదర్? అమ్మా నీవు కూడా, నీది కూడా తప్పు. గో ఇట్లా డబ్బులు అడిగినప్పుడల్లా ఇచ్చినప్పుడల్లా తీసుకున్నావు కాబట్టి నీ మీద చేతులు వేస్తా, నా ఇష్టం వచ్చినట్టు ఉంటా అంటే అవతలకి మనం అనేది ఫ్రీడమ్ ఇవ్వకూడదు.
ఆయన అలా చేస్తే నేను కూడా చేయలేనంట. ఎంత చెప్పినా వినట్లేదు.
ప్లాన్ చేస్తాను అది అదే అంతకు మించి.
నిన్ను బ్లాక్మెయిల్ చేసి నిన్నే బ్లాక్మెయిల్ చేయాలి. ఇక చాలా పద్ధతిగా మాట్లాడుతున్నా బ్రదర్.
అవునా?
ఎంత నీకు? సరే బ్రదర్ ఒక్క నిమిషం ఉండు.
ఆ 2 లక్షలు వడ్డీ వేసి
52,000 అండి. ఓకేనా?
52,000 ఎందుకు వస్తుంది?
52,000 50,000, 1,00,000 రూపాయలకు మీ ఒక్క రూపాయి కూడా మేము ఎక్కువ ఇచ్చేది లేదు.
ఏం మాట్లాడుతున్నావు?
పరగపడుతున్నావు అంటున్నా.
నువ్వు మాట్లాడుతున్నావు.
Hi friends, welcome to my channel. నేను మీ వెంకట. ఈ రోజు వచ్చేసి మనతో పాటు ఇద్దరు వ్యక్తులు, వాళ్ళ సమస్య ఏంటో వాళ్ళ మాటల్లోనే విందాం. నమస్తే బ్రదర్, ఏం పేరు మీ పేరు?
అరవింద్.
అరవింద్. ఓకే, నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు సుధా అండి.
సుధా.
ట్రావెలింగ్ ఆఫీస్లో ఆయన దగ్గరే జాబ్ చేస్తున్నా సార్.
ట్రావెలింగ్ ఆఫీస్లో.
చేస్తుంటే రోజు నన్ను ఏదో ఒకటి హింస పెడుతున్నాడు సార్. నీకు శాలరీ పెంచుతాను, నీకు పర్మనెంట్ చేస్తాను అని వచ్చి మీద పట్టుకోవడం, బొగ్గలు పట్టుకోవడం అది ఇది నానా బీభత్సం చేస్తున్నాడు సార్. ఎంత చెప్పినా ఇంట్లో లేదు సార్. ఇతను ఇలా చేస్తున్నాడని ఇంట్లో చెప్తా ఉంటే వాళ్ళు ఏమన్నా ఇబ్బంది పడతారు కదా అనేసి ఇంట్లో చెప్పుకోవడానికి కూడా లేదు సార్. అసలు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రావట్లేదు సార్.
కాదమ్మా, ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి చెప్తేనే కదా తెలిసేది.
చెప్తే గొడవలు అవుతాయి కదా సార్. అందుకోసం అనేసి నేను ఇంట్లో చెప్పుకుంటా నాలో నేనే బాధపడుతూ జాబ్ చేసుకుంటున్నాను సార్. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు సార్. ఇప్పుడు ఏం చేయాలి సార్? అతనికి మీరు కొంచెం బుద్ధి చెప్తారేమో అని మీ దగ్గరికి వచ్చాను సార్.
ఏంటి బ్రదర్ అర్జున్, అర్జున్ కదా? ఏంటి బ్రదర్ మీరు?
అరవింద్ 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 చెప్పు.
అరవింద్ మీ పేరు? ఓకే. ఏంటి అసలు మీ ప్రాబ్లం ఏంటి?
ఏముంది, ఏం లేదు.
అంటే అమ్మాయిని ఎందుకు, ఆమెని మేడంని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు మీరు?
ఆమె నేను ఇబ్బంది ఎప్పుడూ పెట్టలేదు. ఆమె ఏ పరిస్థితుల్లో ఆఫీస్కి వచ్చింది, ఇప్పుడు ఆమెకి ఎంత శాలరీ ఇస్తున్నాను, ఎప్పటి నుంచి ఉంది, ఏ టైంకి వస్తుంది, ఏ టైంకి పోతుంది, ఇక్కడ ఏమేమి బెనిఫిట్స్ ఇస్తున్నా, బోనస్ ఏమి ఇస్తున్నా, అన్నీ అడగండి ఆమెనే.
ట్రావెలింగ్ అంటే ఇప్పుడు మీకు ఎన్ని ఉన్నాయి బస్సులు, ఎన్ని ఉన్నాయి?
నాకు ఉన్నాయి ఉన్నాయి, ఒక 10 బస్సులు ఉన్నాయి, 10 కార్లు ఉన్నాయి. ట్రావెల్స్లో ఆమె చేసేది ఏమి ఉండదు, జస్ట్ అకౌంటెంట్గా వాడు ఉంటుంది. వచ్చిన వాళ్ళ స్టాఫ్ని చూసుకుంటుంది, శాలరీలు వేస్తుంది. ఆమె లేటుగా వచ్చినా పట్టించుకోను, ఆమె ముందు వచ్చినా పట్టించుకొని, ఆమె ఏ టైంలో అంటే ఆ టైం వెళ్ళిపోతుంది.
ఏమమ్మా మీరు లేటుగా వస్తారా?
ఒక్కొక్కసారి మా మమ్మీ ఒంట్లో బాగోలేదు సార్, చూసుకొని వచ్చినప్పుడు ఒక్కొక్కసారి లేట్ అవుతుంది సార్. అలాంటప్పుడు అలుసుగా తీసుకొని
5 అడ్వాన్సులు కావాలంటది. నేను 4 గంటలకు వెళ్ళిపోతాను, ఇంట్లో నాకు జ్వరం వచ్చింది అంటే
సరే అదంతా పక్కన పెట్టి బ్రదర్, ఇప్పుడు ఆ జాబ్ గురించి ఏదైనా ఉంటే ఇప్పుడు నీకు ఒకటి ఏంటంటే నీకు తన జాబ్ అనేది తనకి అవసరం, తన అకౌంటెంట్గా ఉండడం నీకు అవసరం.
అవును.
ఇప్పుడు తన శాలరీ ఇస్తున్నంత మాత్రాన నువ్వు మీద చేతులు వేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, అది చేసుకున్నాడు, బుగ్గల గిల్లుడు, ఆమె ఏడ్చుకుంటే అంత బాధపడుతుంది. ఏమనాలి దానికి, ఏమనాలి చెప్పు మరి.
దానికేమో ఆమె ఫస్ట్ ఏమంటే ఆమెకు తెలుసు ఆ విషయాలన్నీ.
ఏం తెలుసు బ్రదర్, శాలరీ ఇస్తే నీ ఇష్టం వచ్చినట్టు మీద చేతులు వేస్తావా?
మీద చేతులు వేయడం అంటే బాగుంది, ఎందుకు వేస్తాం అలా? ఆమె ఇప్పుడు ఏదో మీతో ఇండైరెక్ట్గా చెప్తున్నట్టుందామా, ఇది మా విషయం వేరులేండి, మీకు తెలియదు.
ఇండైరెక్ట్గా చెప్పేది ఏంది? ఏ విషయం చెప్పు, ఏంది వేరేంది?
నువ్వు గట్టిగా మాట్లాడితే నువ్వేం మూతపరువు కాదు, అర్థమైందా?
నేను మోతవాడిని కాదు బ్రదర్, నువ్వు మోతవాడిని కదా చెప్పు. నీకు అన్ని ట్రావెలింగ్ ఉన్నప్పుడు మినిమం కామన్ సెన్స్
ఉండాలి అది. మేము చూసుకుంటాము, మేము నీకు అవసరం లేదు, ఏదైనా చూసుకుంటాము.
ఏం చూసుకుంటావు? తన మీద చేతులు వేసేది ఎక్కడిది?
చేతులు ఏం చేయమని చెప్పింది మీకు? ఏమని
అగో నీ ముందరనే చెప్తుంది, అగో నేర్చుకుంటా నీ ముందే కదా చెప్పింది. ఏంది మరి?
చెప్తే ఆమె చెప్పిన నిజాలన్నీ అయిపోతే మరి నా దగ్గర ఆమె ఏం చేసింది ఇవన్నీ ఆమె తెలియదు.
అదే ఏం చేసిందో చెప్పు బ్రదర్. ఆమె నువ్వు చేతులు ఎందుకు వేస్తున్నావు అంటున్నా.
అదే చెప్తున్నా కదా, ఆమెకు అడ్వాన్స్ రెండు 50,000 కావాలంటే అడ్వాన్సు, 40,000 కావాలంటే అడ్వాన్సు, ఎందుకు నా దగ్గర పని చేస్తుంది కాబట్టి ఇస్తున్నా.
ఇచ్చినావు బ్రదర్ అడ్వాన్స్ ఎందుకు ఇస్తున్నావు? ఎందుకు ఇస్తున్నావు? దాని మీద నువ్వు దేనికి ఇస్తున్నావు? దానివల్ల నీకు పని అవుతుంది కాబట్టి ఇస్తున్నావు.
అవును, మరి నాకు పని అవుతుందంటే మరి నాకు అన్ని విధాలు పనికిరావాలి కదా.
ఎవరైనా ఏ ఓనర్స్ అయినా అతనితో పని చేయించుకున్నట్టు ఒక అమ్మాయితోటి కానీ ఒక అబ్బాయితోటి కానీ ఎవరితో పని చేయించుకున్న అడ్వాన్స్ అనేది ఇస్తారు. ఏది అడ్వాన్స్ కూడా దేనికి ఇస్తారు?
అవును, లక్ష లక్షలు ఇస్తారా? ఎప్పుడు పడితే అప్పుడు 40,000, ఎప్పుడు పడితే అప్పుడు 60,000.
ఎన్ని లక్షలు ఇచ్చి, లక్షలు ఇచ్చింది అమ్మాయి, లక్షలు ఇచ్చిందని చెప్తున్నావు.
లేదు మా మమ్మీ గారు
ఎన్నిసార్లు ఇచ్చిన అడుగు ఇంటికి.
ఇంట్లో బాగోకపోతే 50,000 ఇచ్చారు అంతే అండి.
ఇంటి రెంట్ కట్టాలి, వాళ్ళ అమ్మకి బాగలేదు, మా నాన్నకి హాస్పిటల్లో ఉంది, ఊరు నెల రోజులు 10 రోజులు పెడుతుంది, 12 రోజులు రాదు.
అవి నెల నెల కట్ చేసుకుంటారు.
ఏమైందమ్మా మీ అమ్మకి ఏమైంది?
ఆవిడకి హెల్త్ ప్రాబ్లం ఉంది సార్, నేనే చూసుకోవాలి మమ్మీని.
మరి మేము డబ్బులు ఇచ్చిన ఎక్కడ పోతాయి?
ఇప్పుడు సెలవు ఇస్తారు సార్.
మరి ఎట్లా ఇస్తారు?
బ్రదర్ నువ్వు డబ్బులు ఇచ్చుడు గురించి తప్పంటలేను, నువ్వు తనకు ఆపదగా ఆదుకున్నావు కానీ అది అవకాశంగా వాడుకుంటున్నావు కదా.
మరి అవకాశంగా కాదు, ఆమెకు ఇష్టమే. ఇవన్నీ నీతో చెప్తే
ఏమమ్మా నీకు ఇష్టమేనా?
లేదండి, ఇష్టం ఉంటే మీ దగ్గర ఎందుకు చెప్పుకుంటానండి, ఇష్టం లేదండి.
బయటకు వస్తే మాట్లాడితే సరిపోతుందా? ఇవన్నీ మీతో చెప్తే సరిపోతుందా? ఇక్కడ నా దగ్గరకు వచ్చి ఇట్లా ఏడ్చి ఎట్లా నేనే నువ్వే నాకు
అమ్మ ఏందమ్మా ఇప్పుడు ఈయనకి ఎంత ఇవ్వాలి? ఇప్పుడు ఎంత అడ్వాన్స్ మన 50,000 తీసుకో అంతేనా?
2 సార్లు.
అంతకుముందు 10,000, అంతకుముందు 20,000 పండగలకు బోనస్లు ఇస్తామంటే మరి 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 నా దగ్గరకు వచ్చి మరి జోలో కాదు కదా,
అవును, దేనికి ఇస్తున్నావు బ్రదర్? ఎవరైనా ఇస్తారు బ్రదర్, ఆఫీస్లో చేసినప్పుడు ఎవరైనా ఇస్తారు. నువ్వు పుణ్యానికి నీ జోలి ఇచ్చేస్తలేవు బ్రదర్, పని చేస్తుంది కాబట్టి వాళ్ళ పని మీద నీకు లాభం వస్తుంది.
పని మీదనే మరి ఎంత ఇస్తారండి? జీతం ఇస్తారు పని మీద చేస్తే
మరి ఎందుకు ఇస్తున్నావు బ్రదర్?
ఇస్తాం మరి అంతే మరి కాదు.
దేనికి ఇస్తున్నావు? నీకు కరెక్ట్ వర్కర్ నీకు దొరకాలే కదా, దొరికింది కాబట్టి నువ్వు ఇస్తున్నావు.
నువ్వు పని 10 రోజులు పని చేస్తే శాలరీ ఇస్తారండి, అట్లా కాదు.
బోనస్ అనేది ఎవడైనా ఇస్తాడు, బోనస్ ఇస్తున్నా, అడ్వాన్సులు ఇస్తున్నాడు, మీద చేతులు వేస్తుడు అవుతా బ్రదర్.
అది ఆమెకు ఇవన్నీ మస్తు మీద చేతులు ఎందుకు వేస్తామండి?
ఆమెకి ఇబ్బంది లేకపోతే మాకు అవసరం లేదు బ్రదర్, మాకేం అవసరం? మా దగ్గరికి ఎందుకు రావాలి ఆమె? ఎందుకు వచ్చింది?
సరే ఇప్పుడు ఏమంటారు చెప్పండి?
ఆమెకి ఇబ్బంది ఉంది.
ఇవన్నీ కాదు ఆమె చెప్పి
ఏందమ్మా ఇప్పుడు ఏంది? ఇప్పుడు నీకేం కావాలి చెప్పు, ఈయన నుంచి నీకేం కావాలి? నువ్వు ఆయన దగ్గరనే జాబ్ చేస్తావా?
అదే ఏమనకంటే ఉంటే ఆయన దగ్గరే చేస్తానండి.
నీకేం కావాలి అసలు నీకు?
ఏమన్నా ఇలాగే వాణి పొలం అయితే ఇంక చేయండి సార్.
అమ్మా నువ్వు కూడా, నీది కూడా తప్పు. గో ఇట్లా డబ్బులు అడిగినప్పుడల్లా ఇచ్చినప్పుడల్లా తీసుకున్నావు కాబట్టి నీ మీద చేతులు వేస్తా, నా ఇష్టం వచ్చినట్టు ఉంటా అంటే అవతలకి మనం అనేది ఫ్రీడమ్ ఇవ్వకూడదు.
అదేంటి అడగడమే తప్పండి.
మరి
డబ్బులు ఇప్పుడు ఏమైంది, నువ్వు డబ్బులు తీసుకోవడం వల్ల చులకన అయిపోయినావు.
అవును.
తిరిగి నువ్వు డబ్బులు ఇచ్చే పొజిషన్లో లేవు కాబట్టిగా ఆ చేతులు వేసి మాట్లాడు, వస్తావానుడు, ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చేస్తున్నంటే నువ్వు ఇంత బాధపడకుండా నువ్వు నాకు చెప్తున్నావు. ఆయన ఏమంటున్నావు, నీ డబ్బులు ఇచ్చినా బోనస్ ఇస్తున్నా, అందుకనే చేతులు వేస్తున్నా, ఆమెకి ఇష్టం ఉన్నప్పుడు నీకేంది అంటే ఇప్పుడు నువ్వు వచ్చి నాకు కంప్లైంట్ చేస్తున్నా కదా నేను మాట్లాడుతుంది.
అంతే బాబు.
ఇప్పుడు నీకేం కావాలి? ఇప్పుడు ఆయన అయితే నీతోటే మిస్బిహేవ్ చేయకుండా నువ్వు జాబ్ చేసుకుంటావు అక్కడ.
అంతే అండి. ఆయన అలా చేస్తే నేను కూడా చేయలేనండి బాబు. ఎంత చెప్పినా వినట్లేదు.
బ్రదర్ ఏంది బ్రదర్ ఇప్పుడు వాళ్ళ ఇంట్లో మాత్రం ఒకటైతే గుర్తుపెట్టుకోండి.
సరే మీరు ఏమన్నా సరే నా డబ్బులు నాకు ఇచ్చేసి ఆమెను వెళ్ళిపోయి ఏదైనా చేసుకోమను,
సరే అమ్మ ఎందుకు మరి ఈయనకన్నా జాబ్ చేయాల్సిన అవసరం ఉంది? ఆయన రుబాబు మాట్లాడుతున్నాడు, నా డబ్బులు నాకు ఇచ్చేసి వెళ్ళిపోయి వేరే కాడ చేసుకో అమ్మా.
చేసుకోమను, మనకే ఇస్తారు కదా.
అదే చూసుకుంటాను ఎప్పుడైనా.
నేను మీ ఆయనతో వచ్చి నేను మాట్లాడతా కావాలంటే, లేదంటే మీకు జాబ్ వేరే కాడ ఇప్పిస్తా.
అలాగే.
ఓకే, ఈయన ఒక్కడే లేడు ప్రపంచంలో, ట్రావెలింగ్ అనేది ఈయన ఒక్కదే కాదు, 100 ఉన్నాయి.
జాబ్ కావాలన్నప్పుడేమో మా సమస్యలు చెప్పి మేము నా పరిస్థితి అదండి ఇదండి అని జాబ్ తీసుకొని, జాబ్ వచ్చినాకనేమో అడ్వాన్సులు కావాలా, నేనేమో 10 గంటలు 12 గంటలకు వస్తాను, నాకు అక్కడ పని ఉంది ఇక్కడ పని ఉంది.
బ్రదర్ నువ్వు
గంటకి వారం రోజులు 30 రోజులలో 10 రోజులు బాగా కరెక్ట్గా పనిచేయదండి ఆమె, తెలుసా?
చేయకపోతే వద్దులే బ్రదర్, మరి ఎందుకు నీకెందుకు ఇబ్బంది?
మరి
ఓకేనా?
మరి అందుకోసమే కదా తప్పని.
కానీ నువ్వు చేసేది మాత్రం తప్పు బ్రదర్. గో గుర్తుపెట్టుకో, నువ్వు ఇప్పుడు ఆమె డబ్బులు ఇచ్చి దేనికి వేస్తావు బ్రదర్?
నేను తప్ప అవుతుంది బ్రదర్. మీరు మరి చేతులు దేనికి వేస్తామండి?
నువ్వు చేతులు దేనికి వేస్తావు?
ఏదో ఫైల్ బాల్ అందుకునేటప్పుడు ఇస్తాం. దానికి తగిలిన దానికి మీరు నా మీద
ఏ ఇట్లా తగిలితే అట్లా అట్లా వేసుకుంటా కాదు బ్రదర్, నీ ముందే చెప్తుంది.
ఆమె ఏడ్చుకుంటే కాదు, ఆమె ఏదో నన్ను బ్లాక్మెయిల్ చేపించి డబ్బులు కొట్టడానికి ప్లాన్ చేస్తుంది.
మరి అనవైతే ఒక మాట ఎదురు మాట్లాడవైతే నిన్ను బ్లాక్మెయిల్ చేసి నిన్నే బ్లాక్మెయిల్ చేయాలి ఇక.
అది అదే నుంచి ఏం లేదు. ఎప్పుడు 2 లక్షల దాకా ఇచ్చిన, అప్పుడు మీరు అప్పుడు 30, అప్పుడు ఇంట్లో బలం 40, ఆ డబ్బులు ఇప్పుడు నాకు ఇప్పుడు సంవత్సరం అయింది, సంవత్సరం నుంచి ఏం లేదు.
నీకు ఇప్పుడు ఆమె ఇచ్చేది కనీసం ఇటునండి, నీకు ఇచ్చేది 50,000 రూపాయలు అని చెప్పింది కదా, నువ్వు కూడా ఏం లేదండి చేపించుకున్న పైసలు
మళ్ళీ చేయించుకున్నామంటే శాలరీ ఇచ్చినా కదా, శాలరీ కంటే ఎక్కువ ఇచ్చిన ఆమెకి
ఏమిచ్చినావు అమ్మాయి? నువ్వు ఇప్పుడు వెళ్ళాకన్నా ఎంత అమ్మా? 50,000 కదా, మరి ఇంక ఎక్కువ అంటాడు అక్కడే.
50,000 ఇచ్చారండి. నెల నెలా కొంచెం కట్ చేసుకుని జీతం
ఎందుకు కట్ చేస్తున్నా? ఎప్పుడు కట్ చేసినా? నీకు ఎప్పుడు కూడా కట్ చేయాలి. నీకు ఫుల్ శాలరీ 50,000 వేస్తున్నా, నువ్వు అడిగినప్పుడు బోనస్ నాకు అది నువ్వు షాపింగ్ పోయి.
అంత ఇచ్చారని ఇంత ఇచ్చారని లేనిపోయిన మాట.
అయ్యా వద్దు బ్రదర్, నువ్వు డబ్బులు ఆమె కానిచ్చి నువ్వు ఏదో విధంగా ఆమె లోపరుచుకోవాలని నువ్వు డబ్బులు అనేది మంచిగా ఆమెకి నేర్పుతున్నావు.
అవునండి, నాకు ముందు వెనక ఎవరు లేదంటేనే కదా కదా అందుకే ఇచ్చింది ఆమెకి.
ఏం ముందెనక లేదనేది వాళ్ళ ఇంట్లో ఎవరు చెప్పారు లేకపోతే అదే వాళ్ళ హస్బెండ్ వచ్చి కాదండి అలే అన్నా నేను తిన్నా, నేను చాలా పద్ధతిగా మాట్లాడుతున్నా బ్రదర్.
ఆమె అదే అంటది, మీరు నా దగ్గరకు వచ్చి నాకు పండగ వస్తుంది పండగ వస్తుంది, ఇంట్లో వాళ్ళకి బట్టలు కొనాలంటది. అవునండి, నేను అదే చెప్తున్నాను.
ఇప్పుడు అదే వాళ్ళ హస్బెండ్ వచ్చి మీ ఇప్పుడు మీది ఏదైతే ఏజెన్సీ ఉందో ట్రావెలింగ్ ఏజెన్సీ ఆడికి వచ్చి గొడవ పెట్టుకుంటే
నేను హస్బెండ్కి బాగాలేదని ఆమె నాకు 20,000 కావాలని తీసుకెళ్ళిందండి మన హాస్పిటల్ ఖర్చులకి.
తీసుకోపోయినావమ్మా?
మరి
లేదండి.
ఏ అన్నా వద్దు గో బ్రదర్, ఇక వద్దు, నువ్వు మాట నీ డబ్బులు నువ్వు తీసుకో బ్రదర్.
ఇవన్నీ మీకు ఏం తెలుస్తుందండి? మీకు ఇవన్నీ తెలియదు బ్రదర్, అర్థమైందా?
ఏంది
వాళ్ళు మాట మారుస్తున్నారు ఆమె, మీకు ఇవన్నీ విషయాలు తెలియదు.
సరే మాట మారుస్తుంది కదా, ఆమెకి ఇష్టం ఉంటేనే నీకు ఆ జాబ్ చేస్తుంది బ్రదర్, లేకపోతే లేదు. ఓకే కదా, నీ డబ్బులు అనేది నీకు ఇవ్వాలి అంతేనా?
సరే, నా డబ్బులు నాకు సెటిల్మెంట్ చేసి ఏమన్నా ఉందా?
అమ్మ ఏందమ్మా ఇప్పుడు నువ్వు ఈయన కాడ ఆయన కాడ నువ్వు జాబ్ చేస్తావా?
ఏమన్నా
అవసరం నీకు?
చేయను సార్, చేయనండి.
నీ వేరే కాడ నేను జాబ్ చూపిస్తా. ఇప్పుడు ఈయనకి ఇచ్చేది 50,000 కదా, 50,000 రూపాయలు.
అలాగే.
ఇంక నువ్వు 1,00,000 రూపాయలు 2 లక్షలు అంటే అది కుదరదు.
నా 50,000 మంత్ మంత్ కట్ చేసి ఆ వడ్డీ కలిపి నాకు ఇచ్చేసి వెళ్ళిపోమా.
నువ్వు మంత్లీ మంత్లీ కట్ చేసుకుంటున్నావు. ఎంత నీకు? సరే బ్రదర్ ఒక్క నిమిషం ఉండు.
ఆ 2 లక్షలు వడ్డీ వేసి
ఎంత బ్రదర్, ఎంత ఇంట్రెస్ట్? ఎంత?
2 లక్షలకు 6 నెలలకు 2-3 రూపాయలు ఇటు వడ్డీ.
3 రూపాయలు ఒకటేస్తాడు బ్రదర్.
అంతే మరి. నేను ఇంకా 5 రూపాయలు వడ్డీ వేస్తే 3 రూపాయలకే ఇస్తున్నాం మేము, 3 రూపాయలకి చెప్తున్నాము.
3 రూపాయలు నీ ఇష్టం వచ్చినట్టు అదే పోయి బయట చెప్పు బ్రదర్, తీసుకొని పోలీస్ స్టేషన్లో వదిలిపెడతారు.
పోలీస్ స్టేషన్ ఎందుకు పోతాం?
మరి ఎడిపోతావు
మేము చేసిన ఎట్లా పోతాయి మళ్ళీ? అవన్నీ కనపడవు మీకు. నువ్వు ఒక జర్నలిస్టు ఒక ఇల్లు పెట్టుకొని వస్తే అవుతుంది.
భయ్యా? అగో ఎక్కువ మాట్లాడకు భయ్యా, నేను చాలా కూల్గా మాట్లాడి నేను లెక్క చేసి పంపించేస్తున్నా.
కూల్గా కాదు, మీకు ఇవన్నీ తెలియదండి.
ఏం తెలియదండి.
మీరు అర్థమైందా? మీరు ఏదేదో మీరు ఛానల్ పెట్టి మమ్మల్ని బెదిరించడం కాదండి. ఇక్కడ మాకుంటాయి, మేము ఎన్నో ఎన్నిసార్లు పడుతున్నామని ఏం తెలుస్తుంది మీకు?
అవును, 26 ఇంటూ
2 లక్షలు అంటే 3 రూపాయలు వేయండి.
52,000 అండి. ఓకేనా?
52,000 ఎందుకు వస్తుంది?
52,000 50,000, 1,00,000 రూపాయలకు మీ ఒక్క రూపాయి కూడా మేము ఎక్కువ ఇచ్చేది లేదు.
ఒకసారి లెక్క పెట్టుకోండి.
ఎంత ఎంత?
లెక్క పెట్టుకో బ్రదర్, చూసుకో.
కాదు కాదు,
లక్షకి ఎక్కువనే ఉంటాయి కానీ తక్కువ ఉంటాయి బ్రదర్.
ఎంత వడ్డీ వేశారు మీరు?
2 రూపాయలు ఇంట్రెస్ట్ వేస్తా. 2 రూపాయలకి ఒక్క రూపాయి ఎక్కువ.
ఎన్ని నెలలకు వేశారు అది?
ఎన్ని నెలలకి? 26 నెలలకి వేసిన 2,000, 52,000.
2,000 ఎందుకు వస్తుంది బ్రదర్? 2,000 కాదండి, కరెక్ట్గా జరిగే.
అవునండి, 3,000 ఏను నెలకి నేను 2,000 చొప్పున 26 నెలలు, నెలకు 2,000 చొప్పున ఇస్తున్నా ఇంట్రెస్ట్.
నెలకు 2,000 ఉన్నప్పుడు 20 నెలలు వేయండి, మరి ఎంత వచ్చింది?
20 నెలలు ఎందుకు? నువ్వు అన్నట్టు 2 లక్షలకి 6,000 వేస్తా అనుకున్నావు ఏంది?
సరే, నేను మిగతా మళ్ళీ చెప్తా.
కాదు, నువ్వు అన్నట్టు ఏంది? ఏం చేయలేవు బ్రదర్, నువ్వు ఏం బేరీ చేయలేవు.
నువ్వు కూడా నన్ను ఏం చేయలేవు, ఆమె అన్నీ తెలుసు. మీరు మధ్యలో వచ్చి మూతవారు అయితే కాదు, ఇది కాదు.
నీ మోతవారి చేతలు నేను చూసుకుంటా బ్రదర్, నువ్వు వెళ్ళు. నీ మోతవారి చేతలు నీ చూసుకుని నువ్వు వెళ్ళబ్బా.
నేను మిగతా లెక్క నేను మాట్లాడుకుంటున్నాను.
ఏ ఉంటది
ఆమెతో ఎట్లా రాబట్టాలో నాకు తెలుసు, ఏం చేయాలో కూడా
అన్నా నిన్ను మామూలు తీయ చెప్తున్నా. ఏంది పరవేశపడుతున్నావా?
నువ్వు చేస్తున్నావు. ఏం నువ్వు మాట్లాడుతున్నావు.
పరవేశపడుతున్నావా అంటున్నా. ఏయ్! అట్లా ఉండు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? జాగ్రత్త మాట్లాడు.
నీకు అందుకే ఇల్లు ఇచ్చిన అంటున్నా.
ఫస్ట్ నువ్వు
నువ్వు వెళ్ళిపో. ఆమె ఇంకా ఆమె జోలికి వస్తే మాత్రం అస్సలు బాగా చెప్తున్నా.
నాకు ఇంకా వచ్చేది ఉన్నాయి లెక్క చెప్పి.
చెప్పురా, ఎందుకు చెప్పి నేను లెక్క
ఏం చెప్పాను? నువ్వు ఎవరు బొచ్చుగా అడిగాడు అడిగాడా? ఏం మాట్లాడుతున్నావు?
పొలం పోకుండా.
ఏమన్నా
ఏయ్, నువ్వు ఇట్లా కాదు, పోలీసు నడు. దా, ఇదంతా కాదు, రా, రా, రా. నడు, పోలీసు నడు అమ్మ, దా అమ్మ, రా, దా, నడు అమ్మ, రా.